మన నుండి చాలా కోరుకునే ఈ ప్రపంచంలో బాధ్యతలు, సవాళ్లు మరియు అంచనాల భారంతో అలసిపోవడం జరుగుతుంది. యేసు నుండి ఒక ఆహ్వానం. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది ప్రకారము, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అని వ్రాయబడింది. ఇది కేవలం శారీరకంగా విశ్రాంతి తీసుకోవాలనే పిలుపు కాదు గాని, ఇది మీ ఆత్మకు శాంతిని కలగజేసే పిలుపు. జీవితం సంక్షోభంలో ఉన్నప్పుడు దేవుడు మీ శరీరాన్ని మాత్రమే కాకుండా మీ ఆత్మను కూడా ఉత్తేజపరిచే నిజమైన విశ్రాంతిని దయచేస్తాడు. ఈ విశ్రాంతి ఆందోళన నుండి, శ్రమ నుండి మరియు భారంగా చేసే ఒత్తిళ్ల నుండి విముక్తి కలిగిస్తుంది. ఈరోజు మీరు అలసిపోయినట్లు లేదా భారంగా అనిపిస్తే, మీరు ఒంటరిగా మోయవలసిన అవసరం లేదని గుర్తు చేస్తుంది. మీకు అవసరమైన శాంతి మరియు విశ్రాంతిని అందించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆయన దగ్గరకు రండి మరియు ఆయన మాత్రమే ఇవ్వగల విశ్రాంతిని అనుభవించండి.